నమస్తే, S R seven TV news కి స్వాగతం. సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదలకు వరం లాంటిదని సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరు కాబడిన ఆర్థిక సహాయ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, వివిధ ఆరోగ్య కారణాల రీత్యా ఆసుపత్రిలో వైద్య సహాయం పొంది వైద్య ఖర్చుల భారమై ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి కొంత ఊరటగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లబ్ధిదారులకు కొంతమేర ఆర్థిక సహాయం మంజూరు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా ఈ రోజు రాజంపేట నియోజకవర్గంలోని ఏడు మందికి ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల నలభై ఆరు రూపాయలు, వీరిలో ఒకరు పసుపులేటి దుర్గయ్య ఒక లక్ష ఎనభై ఏడు వేల నాలుగు వందల యాభై నాలుగు, మాడ పూరి శ్రీనివాసులు లక్ష ముప్పై నాలుగు వేల నూట ఎనభై ఆరు రూపాయలు, బత్తుల శివప్రసాద్ లక్ష యాభై మూడు వేల ఆరు వందల ముప్పై రెండు రూపాయలు, పి సుభాషిణి ముప్పై ఏడు వేల నూట నలభై రెండు రూపాయలు, పుల్లా జయరాం రెడ్డి నలభై ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది రూపాయలు, పిట్టి కృష్ణయ్య ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు, గూనిపూటి స్వప్న యాభై మూడు వేల ఐదు వందల రూపాయలు. వీరికి ఆర్థిక సహాయం చెక్కుల రూపంలో లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు, వారి బంధుమిత్రులు, నియోజకవర్గంలో వివిధ హోదాల్లో ఉన్న సీనియర్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నా పేరు బత్తల శివప్రసాద్, మాది వడ్డివారిపల్లి గ్రామం. ఆ, కొన్ని నెలల క్రితం నాకు యాక్సిడెంట్ జరిగింది. రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆ, సడన్గా సర్జరీ చేసిన ఆ, అవసరం వచ్చింది. సో ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నేను మా బాలసుబ్రహ్మణ్య సార్ గారికి రిక్వెస్ట్ చేసుకున్న వల్ల సార్ ద్వారా నాకు త్వరగా వచ్చింది. దీనికి సహకరించినటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా లోకేష్ గారికి, అలాగే మా ఆ, సుబ్బ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి నా యొక్క ధన్యవాదాలు. లక్ష మూడు లక్ష లక్ష యాభై వేల యాభై మూడు వేల చిల్లర వచ్చిందండి. అలాగే మాకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అప్లై చేసుకోవడానికి సహకరించినటువంటి మా బాకరాపేట జ- రాజంపేట పార్లమెంట్ పార్లమెంటరీ ఉపాధ్యక్షులైనటువంటి పుత్తా రామచంద్ర గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. మీ శివప్రసాద్ అండి.
సుబ్బయ్య, మా వైఫ్కు ఆరోగ్య ప్రాబ్లం ఉంటే, గర్భసంచి ప్రాబ్లం ఉంటే చేయించుకున్నాము. మన సుభాష్ అన్న గారు ద్వారా మాకు సీఎం ఫండ్ రిలీఫ్ వల్ల మాకు అమౌంట్ ఇచ్చారు. ఆయనకు చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి ధన్యవాదాలు చెప్తున్నాను.
పరిపాలన సాగించిన కూటమి ప్రభుత్వంలో ఎన్నో వాగ్దానాలు ప్రజలకు ఇచ్చినవి అమలు చేయడంలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ పోతా ఉన్నాం. ఇదే విధంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఏడు మంది లబ్ధిదారులకు దాదాపుగా పది లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందజేయడం జరిగింది. ఇదే విధంగా భవిష్యత్తులో రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ సర్వతోముఖాభివృద్ధికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి.